లాస్ట్ 20 రోజుల్లో సార్ ఎలా కష్టపడ్డారో చెప్పుకుంటూ వచ్చారు. J Srinivas sir, West Godavari. 60% syllabus ముందే కవర్ చేసుకున్నాను. ఆ తర్వాత వివిధ పనుల రీత్యా నేను చేయలేకపోయాను. లాస్ట్ 20 రోజులు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో ఒక పెద్ద సైజు జిరాక్స్లు తీసుకున్నాను సిలబస్ పేపర్ని. అందులో ప్రతి పదాన్ని ప్రాక్టీస్ చేశాను. ఆయన ప్రాక్టీస్ చేసే విధానం కూడా కింద మెసేజ్ పెట్టారు. లాస్ట్ 20 డేస్ 18 గంటల చొప్పున కోచింగ్ తీసుకొని ఇలా సక్సెస్ అయ్యాను సార్ అని చెప్తున్నారు sir. J Srinivas sir. Sir congratulations. అలానే సారు ప్రిపేర్ అయ్యే విధానము సిలబస్ మీద, సిలబస్లో ప్రతి పదం మీద పట్టు తెచ్చుకోవాలి అని నేను కొన్ని వందల సార్లు చెప్పాను. ఆ మాటను పాటించారు. బాగా గుర్తుపెట్టుకోండమ్మా, ఎంతోమంది టాలెంటెడ్ చిన్న అనుమానంతో నా కోచింగ్లో ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న అనుమానంతో ఉండేవాళ్ళు ఎక్కడో, వాళ్ళు ఈరోజు జాబ్ కొట్టలేకపోయారు. యావరేజ్ వాళ్ళు కూడా, టైం లేని వాళ్ళు కూడా పూర్తిగా ఎవరైతే నమ్మారో నమ్మిన వారిలో 90% జాబులు కొట్టారు. మనస్ఫూర్తిగా నమ్మిన వారిలో గురువు మీద నమ్మకం ఉంచాలి. ఎంతో అనుభవంతో ఒక మాట చెప్తారు, దాన్ని కొట్టి పారేయకూడదు. ఎందుకంటే కటాఫ్ కావాల్సిన 1-2 మార్కులు రావడానికి ఒక జీవితకాలం పాటు అనుభవం కావాలి. ఆ 1-2 మార్కులు ఎక్కడి నుంచి వస్తాయంటే గురువు చెప్పిన అనేక వందల సలహాల నుంచి నువ్వు పొందగలిగే మార్కులు ఎన్ని అంటే రెండే రెండు మార్కులు. ఆ 2-3 మార్కులే మనల్ని కట్ ఆఫ్ దాటించేది. ఆ 2-3 మార్కులే మన జీవితానికి సక్సెస్నిచ్చేది. ఏముందలే, ఇది పాటించకపోతే ఏముందలే, ఇది పాటించకపోతే ఏముందలే అని ఎక్కడైతే నిర్లక్ష్యం ఉందో పెద్ద పెద్ద టాపర్లు కూడా కనిపించకుండా పోయారు. నిర్లక్ష్యం ఉండొద్దు, అతి విశ్వాసం ఉండొద్దు, నియమాలు పాటించాలి. ఇదిగోండి సిలబస్ని ఎంత చక్కగా ఫాలో అయ్యారో చూడండి. అత్యంత చక్కగా స్మార్ట్ వర్క్ చేసి లాస్ట్ 20 డేస్ అసలైన కష్టాన్ని పెట్టారు. తద్వారా విజయం సాధించారు. శ్రీనివాస్ సార్ కంగ్రాచులేషన్స్. మీరు సార్ వచ్చారు, నేను ప్రత్యక్షంగా మాట్లాడాను, అన్నీ గుర్తున్నాయి నాకు. సార్ ఇప్పుడు కూడా మీరు ట్రై చేస్తే మీరు సక్సెస్ అవుతారనే విషయాన్ని నేను చెప్పాను. Sir thank you so much, చక్కగా వివరించారు మీ విషయాన్ని.